Hi uncle, తెలంగాణనేనా?
hi. తెలంగాణ.
ఇప్పుడు పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగుంది, పర్లేదు.
బాగుందా? కెసిఆర్ పరిపాలన బాగాలేదా?
బాగలేదు అది.
ఎందుకు?
అప్పటి పరిపాలన అంటే అంత రాజుల పరిపాలన లాగా దోచుకు తిన్నారు వాళ్ళందరికీ.
ఎప్పుడు ఇప్పుడుదా?
ఈ అప్పటిది పాతది, ఇప్పటిది బాగుంది కొంచెం బాగుంది.
అప్పటిది. ఇప్పుడుది బాగుంది. అంటే ఈయన ఇచ్చింది కదా చాలా హామీలు, రెండు లక్షల రుణమాఫీ, ఆ, అత్త కోడలికి రెండు వేల ఐదు వందలు free gas, free current, free bus అని చెప్పేసి ఈ అన్నిట్లో ఒకటే నెరవేరింది కదా. సో ఆ ఫ్రీ బస్
బస్సు వచ్చింది, ఫ్రీ కరెంట్ వచ్చింది కొందరికి, చాలా మందికి అప్లై చేసుకున్న వాళ్ళకి వచ్చింది, తెలియని వాళ్ళకు వచ్చింది, చాలా మందికి వచ్చింది.
ఎవరికి వచ్చింది? వచ్చిందా? మీకు వచ్చిందా?
నాకు కాదు, అప్లై చేసుకున్న వాళ్ళకు వచ్చింది, తెలియని వాళ్ళకు అప్లై చేసుకోలేని వాళ్ళకి రాలేదు వాళ్ళ కరెంట్.
ఆ, ఆ,
అది అది వాళ్ళది తెలుసుకొని వాళ్ళు అప్లై చేసుకోవాలి, దాన్ని చేసుకుంటే వస్తుంది.
ఆ, ఆ, ఆ.
కొందరికి రుణమాఫీ కూడా కొందరికి అయ్యలేదు, కొందరికి అయ్యింది. అది దానికి కూడా
అయింది. మరి ఫ్రీ ఫ్రీ గ్యాస్
ఫ్రీ గ్యాస్ కాలేదు, ఫ్రీ బస్ అయితే అయ్యింది.
కాలేదా? ఫ్రీ బస్ దానివల్ల ఏమైనా యూజ్ ఉందంటారా, వేస్ట్ అంటారా?
యూస్ ఉంది జనాలకు, లేడీస్కి చాలా ఇది చాలా యూజ్ ఉంది లేడీస్కి.
లేడీస్కి దేని వల్ల అంటారు?
దీనివల్ల ఎక్కడ పోవాలన్నా డబ్బులు కావాలి ఛార్జీకి. ఇప్పుడు డబ్బులు లేనందుకు వాళ్ళకు కూడా డబ్బు ఆదా అవుతున్నట్లే కదా బస్సులో ఫ్రీ వెళ్ళి రావడం వల్ల.
ఆ, ఆ,
మరి చాలామందికి యూజ్ యూజ్ఫుల్లే కదా బస్ అంటే.
ఆ. సో ఇది మనకి చూసుకున్నట్లయితే ఇది వర్షాకాలం. మెయిన్ సిటీలో ఎక్కువ వర్షం వచ్చినప్పుడు వాటర్ జామ్ అవ్వడం, డ్రైనేజ్ లీక్ అవ్వడం ఇట్లా చాలా చూస్తూ ఉన్నాం.
ఏ ప్రభుత్వం వచ్చినా కూడా హైదరాబాద్లో అదే స్థితి ఉంటుంది, అదే వర్షాకాలం, అదే డ్రైనేజీలు ఎవ్వరు బాగా చేయలేరు ఇంతవరకు.
ఎందుకు దీనిపై ఎవరు యాక్షన్ తీసుకోలేరా?
ఎవరు యాక్షన్ తీసుకున్నా తీసుకోకపోయినా ప్రభుత్వాలని మారినా కూడా హైదరాబాద్లో పరిస్థితి అట్లే ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల్లో కానీ నడిబొడ్డున కానీ అదే స్థితి ఉంటుంది హైదరాబాద్లో.
ఆ. అంటే ఎందుకు మన సిటీనే ఇట్లా ఉంది అంటే యాక్షన్ ఎందుకు తీసుకుంటున్నారు దీనిపై?
ఎవరు ఏ రాజకీయ నాయకులు ఏ పార్టీలు వచ్చినా కూడా తీసుకోవట్లేదు.
లైట్ తీసుకుంటున్నారా? ఎందుకంటారు?
ఎందుకంటే ఎవరికి తెలియదు అది. ఆ పూటకు ఎలక్షన్లు వచ్చేటప్పుడు ఓట్లు వేయాలని అడుగుతారు, తర్వాత మర్చిపోతారు.
ఆ. ఆ. సో ఇలా లీకేజ్ అయినప్పుడు చాలా మంది చిన్న పిల్లలు పడి కూడా చనిపోతున్నారు. మొన్న మనం కూడా చూసుకున్నాం, గ్రీ గ్రీన్ బౌచి దగ్గర కూడా ఒక ఆయన కొట్టుకొని వెళ్ళింది చూసినాం.
చాలా మందికి ఇబ్బంది అవుతుంది, పిల్లలకే కాదు పెద్దలకు వృద్ధులకు చాలా ఇబ్బంది, బండ్లే కొట్టుకోపోతుంటాయి వర్షానికి.
ఆ. ఆ. మరి దానిపై ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే మన ప్రాణాలకే ప్రమాదం కదా.
ఎవరు ప్రాణానికి ప్రమాదం. కానీ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవట్లేదు, చర్యలు తీసుకోవట్లేదు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా.
ఆ. ఆ.
ఇప్పుడు సిటీ సరౌండింగ్లో చాలా ఉన్నాయి, ఈ పెద్ద పెద్ద బిల్డింగ్లు కూడా ఉన్నాయి, దానిలోకి నీళ్లు పోయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ. ఉమ్. ఆ, సో చాలా మంది చదువుకొని కూడా ఇంట్లోనే డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసి కూడా వాళ్ళకి ఎలాంటి జాబ్స్ రాక ఇంట్లోనే ఉంటున్నారు. వాళ్ళకి ఏమైనా న్యాయం జరుగుతుందా ఇప్పుడు ఈ ప్రభుత్వం వల్ల?
చెప్పలేమమ్మా, ప్రభుత్వం హామీలు చెప్తారు వాళ్ళు స్టార్టింగ్లో, కానీ నెరవేర్చేదాకా ఎవరికి తెలియదు, అది తెలియదు అది.
ఆ. తెలియదు. సో పేదవాళ్ళు కూడా ఇల్లు లేని వాళ్ళు కూడా చాలా మందిని చూస్తూనే ఉన్నాం మనం. అలాంటి వాళ్ళకైనా సరే కేసీఆర్ డబుల్ బెడ్రూమ్స్ కట్టి కొంతమందికి ఇచ్చిండు, కొంతమందికి ఇవ్వలేరు.
కొంతమంది
సో ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా అలాంటి వాళ్ళపై ఏమైనా యాక్షన్ తీసుకుంటారా, తీసుకోరా?
హామీలు ఇచ్చిన వాళ్ళు గవర్నమెంట్ ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి ఇచ్చేంత వరకు ఎవరికి తెలియదు అది.
ఆ. ఆ.
కొన్ని కొన్ని డూప్లికేట్ అంటే నాణ్యత లేకుండా కట్టడం వల్ల కొన్ని కూలిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
ఆ. మరి ఇప్పుడు ఈ కే- రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చింది కదా, దీని వల్ల పేదవాళ్ళకి ఏమైనా న్యాయం జరుగుతుందా?
ఏ ప్రభుత్వం వచ్చినా సరే, ఏ ఏ ప్రభుత్వం వచ్చినా సరే హండ్రెడ్ పర్సెంట్ హామీలు చెప్తారు వాళ్ళు.
ఆ.
దానిలో ఫిఫ్టీ పర్సెంట్ జరగడం కష్టం. అది జరిగేది ఇప్పుడు మంచిది, అది హండ్రెడ్ పర్సెంట్ జరగదు అది.
ఆ. జ- మరి జర జరగదు అన్న దానికి ఓట్లేసి గెలిపించడం ఎందుకు?
ఇంక అంతే, ఇంకా జనాలు వేస్తూనే ఉంటారు అంతే. ఇప్పుడు మనం ఇప్పుడు నీకు ఏదైనా ఒకటి ఫంక్షన్ చేస్తుంటారు, ఆ ఫంక్షన్లో ఎన్నో రకాల వెరైటీస్ ఉన్నాయని పోతాం ఆడికి.
ఆ. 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 ఆ.
ఆడికి పోయేకాడికి ఏమవుతుంది అది దానిలో ఫిఫ్టీ పర్సెంట్ ఒక మిగిలేదు కదా మనం పోయేసరి కాడ.
ఆ.
ఈ ప్రభుత్వం కూడా అంతే, హండ్రెడ్ పర్సెంట్ హామీ
అంతే. అంటే ప్రభుత్వం వల్ల ప్రజలకు ఎలాంటి యూజ్ లేదంటారు.
హండ్రెడ్ పర్సెంట్ హామీలు చేస్తామని అంటారు.
ఆ.
ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు చేస్తున్నారు.
ఆ.
ఆరు విమ ఆరు గ్యారంటీలు చెప్పింది కదా మీరు, ఇంతవరకు చేయలేదని.
ఆ.
చేస్తాం చేస్తాం అంటున్నారు, కానీ చేస్తే మంచిది కదా జనాలకు కూడా, అందరికీ మంచిదే.
ఆ. ఆ. సో చేస్తారు అని అయితే కొంచెం మీకు నమ్మకం అయితే ఉంది.
చేస్తారని నమ్మకం ఉంది.
సో కేసీఆర్ పరిపాలన కంటే ఈ పరిపాలన మీకు బెటర్ అనిపిస్తుంది,
నమ్మకం అనేది కాదు, ఏ పరిపాలన అయినా సరే ఆరు గ్యారంటీలు నెరవేరిస్తేనే అప్పుడు బాగుంటుందని నమ్ముతారు జనాలు.
నమ్ముతారు.
అంతే.
సో దీనిపై అయితే కొంచెం నమ్మకం ఉంది నెరవేరుస్తారని.
నమ్మకం అనేది కాదు, నెరవేరిస్తేనే నమ్మకం కలుగుతుంది జనాలకు, అది లేకపోతే కలగదు.
ఆ. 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 సో ఈ పరిపాలన అయితే ఓకే అంటారు ప్రజెంట్ ఇప్పుడు వరకు అయితే.
ఓకే అని చెప్పని రాదు అది.
ఆ.
ఆరు గ్యారంటీలు నెరవేరిస్తేనే జనాలకు నమ్మకం కలుగుతుంది, అది ప్రభుత్వం చేసింది కదా బాగా చేస్తారని చెప్పి.
ఆ. ఆ. ఓకే ఓకే thanks అండి.
Thanks.